హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎట్లుండరు? బాగుండరా? ఈరోజైతే ఇంకా ఇండియాకు పోవడానికి బ్యాగులు ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఈ వీడియోలో ప్యాక్ చేసేది ఏంటంటే గాజు సీసాలన్నమాట. ఇక్కడ కాఫీ పొడులకు, కొబ్బరి నూనెలకు బాగా పెద్ద పెద్ద గాజు సీసాలు వచ్చాయి. అవన్నీ కూడా ఒక పదమూడు పద్నాలుగు దాకా ఉన్నాయి అనమాట. అంటే ఇంకా మా ఆయన కొంచెం కాఫీ ఎక్కువే తాగుతాడని చెప్పినా కదా ఇంతకుముందు కూడా, అందుకని ఆ కాఫీ పొడులకు వచ్చిన గాజు సీసాలన్నీ ఒక పదమూడు పద్నాలుగు దాకా అయినాయి. అవి అట్లా ఊరికే పడేయాలంటే మనసు ఒప్పలేదనమాట. ఇండియాలో కూడా దొరుకుతాయి గాజు సీసాలు అయితే, కాదనలే. కాకపోతే ఇంకా ఇవి ఊరికే పడేసి మళ్ళీ ఆడ కొనడం ఎందుకు, ఎట్లాగో బ్యాగుల్లో ఇట్లా ర్యాప్ చేసి పెడితే సరిపోతాయని చెప్పేసి ఇట్లా ఒక బబుల్ ర్యాపర్ తెచ్చి దాంట్లో చుట్టి పెడతాము. ఈ బబుల్ ర్యాపర్ చుట్టడం వల్ల ప్రెషర్ అంతగా పడదనమాట గాజు సీసాల మీద, అందుకు పగలకుండా ఉంటాయని ఇట్లా ప్యాక్ చేస్తాము. నేను ఎట్లాగూ ఇండియాకు పోయినాక ప్లాస్టిక్ డబ్బాలన్నీ పడేసి గాజు సీసాలు, స్టీల్ డబ్బాలు అట్లాంటివి కొందామని అనుకోనున్నే. ఈడ ఉండేటి పడేసి మళ్ళీ ఆడ కొనడం ఎందుకు అని ఇంకా మొత్తానికైతే ఇట్లా క్యారీ చేద్దామని డిసైడ్ అయినా. సరే చూద్దాము, పగిలిపోతే పడేద్దాము, ఉంటే వాడుకుందాము అని. కారం పొడి, ఉప్పు, పసుపు, ధనియాల పొడి ఇట్లాంటి పొడులన్నీ వేసుకునేదానికి ప్లాస్టిక్ డబ్బాలు, ఈ స్టీల్ డబ్బాల కంటే కూడా గాజు సీసాలు అయితే చాలా బాగుంటాయి కదా. నేను ఈడున్నే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ గాజు సీసాలే బాగా హెల్ప్ అయినాయి అనమాట. ఇంకా మన ఇట్లా పడేయడానికి మనసు ఒప్పలేదు. సరే చూద్దామని ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసినాము. ఈ బబుల్ ర్యాపరు వన్ పౌండ్కి వచ్చింది. ఈ వన్ పౌండ్కు ఈ పద్నాలుగు సీసాలు చుట్టడానికి అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. వన్ పౌండ్ అంటే వంద రూపాయలు. సరే ఆడ గాజు సీసాలు కొనాలన్నా కానీ ఎక్కువ అవుతుంది, వంద రూపాయలకి ఇన్ని సీసాలు అయితే రావు కదా. ఇంకా బ్యాగులో ఎట్లాగో స్పేస్ అయితే ఉంది, సరే క్యారీ చేద్దాంలే అన్నట్టుగా ఇంకా ప్యాక్ చేసుకుంటాము. మోస్ట్లీ చాలామంది తీసుకుపోరు అనుకుంటా, ఇట్లాంటివన్నీ పడేసిపోతారు. బట్ మేమైతే తీసుకెళ్తాము. మీలో చాలామంది అనుకోవచ్చు, అబ్బా ఇవి కూడా మోసుకెళ్తున్నారు అని. అవన్నీ బబుల్ ర్యాపర్లో చుట్టి ప్లాస్టర్ వేసినా కూడా డైరెక్ట్ అట్లే పెట్టకుండా ఒక్కొక్క గాజు సీసాను ఒక్కొక్క డ్రెస్సులో కానీ ఇట్లా చీరలో కానీ అట్లా చుట్టేసి పెట్టినాము. ఇంకా కొంచెం మెత్తగా ఉంటుంది, దాని మీద ప్రెషర్ లేకుండా అని. మోస్ట్లీ కింద ఒక లేయర్ బట్టలు పెట్టేసి దాని మీద ఈ సీసాలు పెట్టేసి మళ్ళీ పైన ఇంకొక లేయరు బట్టలు అట్లా పెట్టామన్నమాట. పైన కింద సైడు ఎక్కడ ప్రెషర్ అనేది దాని మీద పడకుండా ఉండేటట్టుగా అట్లా మేనేజ్ చేసి పెట్టేసినాము. ఒక్కొక్క బ్యాగ్లో ఒక నాలుగు ఐదు అట్లా పెట్టేసినాం అనమాట, అన్నీ ఒకే బ్యాగ్లో పెట్టకుండా. అక్కడితో ఒక బ్యాగు సర్దడం అయితే అయిపోయింది. ఇంకొక బ్యాగులో ఇట్లా అడుగున స్కూటర్లు పెడతాము. ఒక బ్యాగ్లో ఒక స్కూటరు, ఇంకొక బ్యాగులో ఒక స్కూటరు అన్నట్టుగా. ఈ స్కూటర్లు మేము రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి వచ్చినప్పుడు అప్పుడు కొనేటివి. ఏం డ్యామేజ్ కాలే, ఏం కాలే, బాగా స్ట్రాంగ్గా ఉండే. అట్లనే ఊరికే పడేసిపోవడం ఎందుకు, ఆడికి పోతే వీడు వీళ్ళు వాడుకునే రోజులు వాడుకునే మళ్ళీ ఎవరికో ఒకరికి ఇవ్వచ్చు కదా, ఎందుకు పడేసిపోవడం అని చెప్పేసి ఇట్లా బ్యాగ్లో అయితే అడుగున పెట్టేసాము ఫస్ట్. ఇంకా ఈ స్కూటర్కు చుట్టూ కొన్ని డ్రెస్సులు, ఇంకా ఈ కవర్లో అయితే చెప్పులు, షూస్ అవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి అవి ఇట్లా పెట్టేసినాము. ఫస్ట్ ఒక లేయర్ మొత్తం బట్టలు పెట్టేసి ఇంకా దాని మీద కొన్ని డ్రెస్సులలో మిగిలిన గాజు సీసాలు కూడా చుట్టేసి ఒక లేయర్ పెట్టి దాని మీద మళ్ళా డ్రెస్సులు పెట్టినామన్నమాట. మా పిల్లోళ్ళు కొన్ని పజిల్స్, కొన్ని ఆర్ట్ కిట్, అక్రిలిక్ పెయింట్స్ అట్లాంటివి కొనుక్కున్నారు. ఎందుకమ్మా ఇక్కడ నుంచి మోసుకొని పోవడం, ఆడ ఇండియాలో కూడా దొరుకుతాయిలే, పెద్ద బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఏం కాదు, ఇక్కడ రేట్ ఎక్కువే ఉంటాయి ఆబ్వియస్గా, ఇండియాలో కూడా అదే ప్రైస్ కంటే ఇంకా కొంచెం తక్కువ కూడా రావచ్చు కదా, అక్కడ కొందాంలే అంటే లేదు లేదు మనం ఇక్కడే కొనాలా, నాకు ఏదో ఒకటి ఇక్కడ నుంచి కొనాలని ఉంది, ఇక్కడే కొంటాము అన్నారనమాట. సరే పని చెప్పి లాస్ట్ వీకెండ్ తోడుకొని పోయి ఈ కొనిచ్చుకొని వచ్చినాను. ఈ పజిల్ థర్టీన్ త్రీ హండ్రెడ్ పీసెస్ది ఫోర్ పౌండ్స్ ఇది. మరి ఇండియాలో కూడా ఎంత రేట్ ఉంటుందో తెలియదు, కానీ అంతకంటే ఎక్కువైతే ఉండదులేండి. ఫోర్ పౌండ్స్ కంటే ఎక్కువ, ఫోర్ పౌండ్స్ అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎక్కువే అనిపించింది నాకైతే. కాకపోతే ఇంకా పిల్లల సాటిస్ఫాక్షన్ కోసము కొనిచ్చిన. ఇప్పుడు ఇండియాలో దొరకనేటి ఏమున్నాయండి, ఇండియాలో దొరికేటి ఇక్కడ దొరకనేటి చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ దొరికేటి అన్నీ కూడా మన కంట్రీలో ఉండయి అవైలబుల్గా. ఇప్పుడు ఇంకా తక్కువ ప్రైస్కి కూడా దొరుకుతాయి. అందుకని మేమైతే ఏం పెద్దగా షాపింగ్ కూడా ఏం చేయాలి, ఈ నుంచి తీసుకొని పోవాలా అని వాళ్ళకి వీళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాలా అని ఆ కాన్సెప్ట్ ఏం పెట్టుకోలే. గిఫ్ట్గా ఏమన్నా ఇవ్వాలంటే ఏమి ఇచ్చాము, ఏమన్నా మేకప్ ఐటమ్స్ లేదంటే హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లాంటివి కొనాల్సిందే. ఆ మేకప్ ఐటమ్స్, హ్యాండ్ బ్యాగ్స్ మా ఇళ్ళల్లో అయితే ఎవరు వాడేవాళ్ళు కూడా ఏం లేరు. నేను కూడా ఏం మేకప్ ఐటమ్స్ అవన్నీ వాడను, అవి ఎట్లా వాడాలో కూడా తెలియదు. ఎందుకు అన్నెసెసరీగా ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి ఏం తీసుకెళ్లాలనో తెలియక ఏదో ఒకటి తీసుకెళ్ళి ఎందుకంత అవసరం లేదులే అని చెప్పేసి ఆ బర్డెన్ ఏం పెట్టుకోలే. ఏమైతే బట్టలు తెచ్చుకునేమో ఆ బట్టలే ప్యాక్ చేసుకొని మళ్ళీ పోతాము. ఒక ఇరవై సంవత్సరాల కిందట అయి ఉంటే ఆ కథ వేరు. ఇక్కడ వెల్ డెవలప్డ్ కంట్రీ, టెక్నాలజీ ఎక్కువ ఉంటుంది, చాలా వస్తువులు ఇండియాలో దొరకనేటి ఇక్కడ దొరుకుతాయి, ఇక్కడ నుంచి తీసుకొని పోదాము అనేది ఉండేది. ఇప్పుడు ఏముంది, అన్నీ ఇండియాలో దొరుకుతున్నాయి, ఇంకా బెస్ట్ ప్రైస్కి కూడా దొరుకుతాయి, బెస్ట్ క్వాలిటీ కూడా దొరుకుతుంది. నాకు తెలిసి ఇక్కడ అంత బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా కాదు, టూ మచ్ కాస్ట్లీ ఏది కొనాలనే కానీ. మేబీ యూఎస్లో తక్కువ ప్రైస్కి ఏమైనా దొరుకుతాయేమో కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఏమైనా, ఇక్కడైతే అంత బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే కాదు. మా పిల్లోళ్ళు ఆ బబుల్ ర్యాపర్ కొనుక్కొచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఆ బబుల్స్ని ఇట్లా పాప్ చేద్దామా, నొక్కుదామా, టప్ అనిపిద్దామా అనే ఉండరు. వద్దు అని ఎంత కంట్రోల్ చేస్తే ఒక రెండు రోజులు ఆగినారు. ఇప్పుడు అన్ని సీసాలకు చుట్టడం అయిపోయినాక ఒక్క రవ్వ మిగిలింది. మిగిలింటే దాన్ని చెరిసగం పంచుకొని అది ఒత్తుకుంటా కూర్చున్నారు. టీవీలో పాటలు పెట్టుకొని ఆ పాటలు చూసుకుంటా ఒక మూడు బ్యాగులు అయితే సర్దేసి పక్కన పెట్టినాము. ఈ బ్యాగు మా హస్బెండ్ రెండు వేల ఎనిమిదిలో అమెరికాకు పోయినప్పుడు అక్కడ కొన్నాడంట, మ్యారేజ్ కాకముందులేండి. ఇది చాలా పెద్ద బ్యాగ్ అనమాట. మనం ఈజీగా కాళ్ళు ముడుచుకొని పడుకుంటే అయినా ఒక మనిషి ఈజీగా పడతాడు ఈ బ్యాగులో. ఇంత పెద్ద బ్యాగు. ఈ బ్యాగు వెయిటే ఒక మూడు నాలుగు కేజీలు ఉంటుందేమో. మరి ఇంత పెద్ద బ్యాగ్ ఎందుకు కొన్నాడో ఏమో కానీ, ఎందుకంటే ఒక్కొక్క బ్యాగులో ఇరవై మూడు కేజీలు, ఇరవై నాలుగు కేజీలు అంతకంటే ఎక్కువ అలో చేయరు. నీకు ఎంత పెద్ద బ్యాగ్ అయినా సరే ఇంత పెద్ద బ్యాగ్ కొన్నాడు. అట్లా మోసి ఇట్లా మోసి మొత్తానికి ఇది యూకే దాకా వచ్చింది. ఇక్కడ యూకేకి ఇండియాకి ఒక మూడు సార్లు అయితే మోసినాము.
ఫైనల్గా దీనికి ఇంకా ఎక్స్పైరీ డేట్ దగ్గర పడింది, ఇంకా పడేసిపోవాలా. బ్యాగ్ అంతా బాగానే ఉంది కానీ అడుగున కొంచెం లేయర్ పోయింది, కింద వీల్స్ కూడా అంత ప్రాపర్గా తిరగడంలే. అయినా ఇంత పెద్ద బ్యాగులో మొత్తం పెట్టినామంటే దీన్ని మొయ్యలేని కూడా మొయ్యలేము. సరేలే ఇంకా ఎట్లయినా పాతగా అయిపోయిందిలే పడేసిపోదామని చెప్పేసి దీన్ని పక్కకు పెట్టేసినాక. ఇంకా ఇదొక బ్యాగ్ ఉంది, ఇది కూడా ఎప్పుడుదో చాలా ఏళ్ళ కిందటిది, మా పెళ్ళి కాక ముందుదే. ఇది కూడా వీల్స్ అంతా బాగానే ఉన్నాయి, జిప్పు పడుతుంది కానీ ఈ ముందర అది పోయింది. ఈ మేకులు ఉన్నాయి అనమాట, ఆ మేకులు చేతుల్లో కుచ్చుకుంటాయి ఎప్పుడన్నా జాగ్రత్తగా లేకపోతే. ఇది కూడా ఆల్మోస్ట్ పాతగా అయిపోయింది. ఇంకా ఈ రెండు బ్యాగులు అయితే ఈయనే పడేసిపోదాం అనుకున్నాము. ఇంకా తీసుకుపోవాలనే కానీ కష్టమే, ఒక్కొక్కరికి రెండు బ్యాగులే అలో చేస్తారు కదా. ఇంకా ఎక్స్ట్రా బ్యాగులు తీసుకుపోవాలంటే ఇంకా డబ్బులు పే చేసి తీసుకుపోవాల్సి వస్తుంది. అంత బాగా కూడా లేవులే బ్యాగులు అనేసి ఈ రెండు బ్యాగులు అయితే ఇక్కడే పడేసిపోతున్నాము. ఫైనల్గా ఈ రోజుకైతే ఈ మూడు బ్యాగులు సర్ది పక్కన పెట్టేసినాము. మూడు బ్యాగులు సర్దినట్టే ఉన్నాయి కానీ ఇంట్లో ఇంకా సర్దాల్సినట్టు చాలానే ఉన్నాయి. నేనైతే నాలుగు బ్యాగులు మోస్ట్లీ తీసుకెళ్ళాలా, మరి ఎక్కువైతే కష్టము అని అనుకున్నా కానీ ఇప్పటికే మూడు బ్యాగులు అయినాయి. ఇంకొక బ్యాగు పెట్టినా కానీ ఇంకా ఉంటాయేమో, మొత్తం ఐదు బ్యాగులు అవుతాయో ఏమో అని అనిపిస్తుంది. చూడాలి ఎన్ని బ్యాగులు అవుతాయో. ఎంత తక్కువ లగేజ్ ఉంటే అంత మేలు. ఆడికి ఏం కొనకున్నా కానీ బ్యాగులు అయితే సరిపోవడంలే. చూద్దాము ఎన్ని సర్దుతానో ఏమో.